బ్రేకింగ్ చూస్తున్నాం. కోదండరాం, అమీర్ అలీఖాన్ ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేశారు. వారితో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రమాణం చేయించారు. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీఖాన్ బాధ్యతలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్ గౌడ్, విప్ బీర్ల ఐలయ్య, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి పాల్గొన్నారు.
हिंदुस्तान के इक़्तिदार आला और इसकी सालमियत को बरकरार रखूँगा और इस फ़र्ज़ मनसबी को जो मुझे तफ़वीज़ किया जाने वाला है पूरी दयानतदारी से अंजाम दूँगा। तेलंगाना कानून साज काउंसिल अल्लाह के नाम से हलफ लेता हूँ कि मैं ऐवान के क़वायद का पाबंद रहूँगा। उन पर।
తెలంగాణ శాసన పరిషత్ సభ్యుడు.
తెలంగాణ శాసన పరిషత్తు సభ్యుడనైన ఎం కోదండరామారెడ్డి అను నేను సభ నియమాలకు కట్టుబడి.
ఎమ్మెల్సీ కావడంతో ఉద్యమకారులు సంతోషంగా ఉన్నారని కోదండరాం అన్నారు. ఎమ్మెల్సీకి అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. దీన్ని అదనపు బాధ్యతగా మాత్రమే భావిస్తున్నా అన్నారు. ఉద్యమకారులు అమరవీరుల ఆకాంక్షల మేరకు పనిచేస్తా అని తెలిపారు. అనేక మంది బలిదానాలు చేయడం వల్లే తాము ఈ స్థానంలో ఉన్నట్లు చెప్పారు.